హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా మిద్దె తోటలో టమాటాలు harvest కి రెడీ అయిపోయాయండి, చెర్రీ టమాటాసు. ఇంకా అందుకని harvest చేస్తున్నాను. ఇంకా చాలా బాగా వచ్చేసాయండి టమాటాలు. ఇలా గుత్తులు గుత్తులుగా వచ్చేసాయండి. ఇప్పుడు చలికాలం చాలా బాగా వస్తాయండి టమాటాలు. చాలా రెడ్గా ఉన్నాయండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వీటికి ఎప్పటికప్పుడు మట్టి లూజ్ చేసుకుంటూ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలండి. నీమ్ వాటరు, పెరుగు మజ్జిగ అలా ఇస్తూ ఉంటే చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు వెదర్కి చాలా బాగా వస్తాయి. ఇంకా చాలా ఉన్నాయండి టమాటాస్. ఇంకా వాటిని అన్నిటిని harvest చేద్దామండి. ఇలా చాలా బాగా వచ్చేసాయండి టమాటాలు, చాలా రెడ్గా ఉన్నాయి. ఇది ఎప్పటికప్పుడు తెంపుకుంటూ ఉండాలండి. ఇంకా కొత్తగా ఆకులు వస్తూ ఉంటాయి, ఇంకా పూత కూడా ఎక్కువ వస్తుందండి. ఇప్పుడు చలికాలం చాలా బాగా వస్తుంది. ఇంకా చాలా బాగుంటుందండి, కర్రీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం harvest కి రెడీ అయిపోయాయండి టమాటాస్ అన్నీ. ఇక్కడ చూసారండి, చాలా బాగా వచ్చాయి. ఇక్కడ గుత్తులు గుత్తులుగా వచ్చేసాయండి, చాలా బాగా వచ్చాయి. ఇంకా ఇంకా ఉన్నాయండి, పూత కూడా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఈ చలికాలం బాగా వస్తాయండి. సొరకాయ అయినా టమాటాస్ అయినా చాలా బాగా వచ్చేస్తాయంటాయి. ఇక్కడ కూడా ఉందండి ఒక టమాటా, ఇంకా రెండు గ్రీన్గా ఉన్నాయి, ఒకటి బాగా పండింది. ఇంకా దాన్ని కూడా harvest చేద్దామండి. ఇలా వచ్చేసాయండి. ఇక్కడ కూడా ఒక టబ్బులో చాలా బాగా వచ్చేసాయండి టమాటాలు. వీటిని కూడా harvest చేస్తా చేస్తున్నామండి. చాలా బాగున్నాయండి టమాటాస్ మాత్రం. ఇలా మన మిద్దె తోటలో మనం పండించిన కూరగాయలు మనం తినడం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇలా వచ్చేసాయండి టమాటాలు, చాలా బాగా వచ్చేసాయి. ఇంకా berakaya ఇక్కడ ఒకటి ఉందండి, harvest కి రెడీ అయిపోయింది. దీన్ని కూడా harvest చేద్దాం అనుకుంటున్నాను. దీన్ని కూడా కట్ చేస్తున్నా అండి. ఇలా కట్ చేసుకున్నానండి, చాలా బాగా వచ్చేసిందండి. ఇలా మా మిద్దె తోటలో టమాటాలు బీర ఇలా మా మిద్దె తోటలో బోల్డన్ని టమాటాస్ వచ్చాయండి. berakaya కూడా వచ్చేసిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేయండి. Bye bye.